SS News నిజం నిర్భయం, ఇదే మా ఆయుధంలో నేటి స్పెషల్ స్టోరీ. అసాంఘిక కార్యక్రమాలకు నెలవు ఈ పట్టణం. srikakulam జిల్లాలో నర్సన్నపేట గత కొన్నేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా మారుమ్రోగుతుంది. నేర ప్రవృత్తికి నిలయంగా మారుతుంది. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా రూపొందుతుంది. ఇటీవల జరిగిన వరుస సంఘటనలు ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి.
srikakulam జిల్లాలోని నరసన్నపేట పట్టణం గత కొన్నాళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా మారుమ్రోగుతుంది. నేర ప్రవృత్తికి నిలయంగా మారిన నరసన్నపేట, అసాంఘిక కార్యక్రమానికి నెలవుగా మారిన నరసన్నపేట. వరకట్న వేధింపులతో ఇద్దరు వివాహిత మహిళలు హత్య. గంజాయి తరలిస్తూ నరసన్నపేటలో ఈ మధ్య కొన్ని వేల కేజీల గంజాయిని పట్టుకున్న నరసన్నపేట పోలీసు యంత్రాంగం. అదే గంజాయి మత్తులో ఈ మధ్య ఒక మైనర్ బాలుడు విచక్షణ రహితంగా 80 ఏళ్ల వృద్ధురాలిని హత్య చేసిన ఘటన. గంజాయి మత్తులో విచక్షణ రహితంగా షాపులపై దాడి చేసి వర్తక వ్యాపారులని గాయపరిచిన సంఘటన. నేషనల్ హైవేలో ఉన్న షాపు మరియు ప్రతిరోజు రద్దీగా ఉండే కాలేజీ రోడ్లో మరియు మెయిన్ రోడ్లో ఉన్న 3 మొబైల్ షాపులు ఒకేసారి చోరీకి గురయ్యాయి. ఇలానే చెప్పుకుంటూ పోతే చాలా వరకు నేర అభివృద్ధిలో ముందంజలో ఉన్న నరసన్నపేట పట్టణమని చెప్పుకోవచ్చు. నేడు ప్రముఖ బంగారు వ్యాపారస్తుడు గుప్తా హత్య కేసు కీలకంగా మారింది.
పుట్నూరు వెంకట పార్వతీశం గుప్తా గారి హత్య అంటే దారుణమైన హత్య అనాలి. ఎందుకంటే మామూలుగా కక్షలతోనో క్షణికావేశంతో చేసింది కాదు, ఒక పథకం ప్రకారం చేసి ఆ దురాశతో ఆయన దగ్గరున్న బంగారాన్ని తీసుకోవాలని ఒక దురాశతో హత్య చేశారు. ఈ హత్యను చూశాక ప్రజలు, వ్యాపారస్తులు అందరూ భయపడుతున్నారు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియని పరిస్థితుల్లో, అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకన్నా ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని ఈ విషయంపై సరైన సమగ్ర విచారణ జరిపించి శిక్ష విధించాలి వాళ్ళకి. అలాగే వ్యాపారస్తులకి ప్రభుత్వం అండదండ ఉండాలి. లేకపోతే రానున్న రోజుల్లో చిన్న వ్యాపారస్తులు బతకడం చాలా కష్టంగా ఉంది. వాళ్ళ కుటుంబానికి కూడా ఆయన ఒక్కరే ఆధారం, 10-15 మంది ఉన్నారు. అలాంటిది ఆ కుటుంబం చిన్న భిన్నం అయిపోయింది. వాళ్ళకి ఆధారం పోయింది, ఆస్తి పోయింది, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఎక్కడున్నా బయటికి తీసి వాళ్ళని అరెస్ట్ చేస్తే కొంతవరకు తగ్గుతుంది. దయచేసి మాకు వ్యాపారస్తులందరికీ రక్షణ కల్పించాలని మరీ మరీ తెలియజేస్తున్నాం.
నర్సన్నపేట రాష్ట్ర వ్యాప్తంగా నేర ప్రవృత్తిలో ముందంజలో ఉండడానికి పోలీసు వ్యవస్థ ఒక కారణమా? అసలు ఈ పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది?
నరసన్నపేట రాష్ట్ర వ్యాప్తంగా నేర ప్రవృత్తిలో ముందంజలో ఉండడానికి పోలీస్ వ్యవస్థ కారణమా? అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? నిద్ర మత్తులో ఉందా? వరకట్న వేధింపులతో ఇద్దరు మహిళలు హత్యకు గురైన తరువాత నరసన్నపేటకి ఆడపిల్లల తల్లిదండ్రులు నరసన్నపేటకి పంపించాలంటే వెనకాడుతున్నారు ఇప్పటికే. ఇలాంటి సమయంలో గుప్తా హత్య కేసులో ప్రధాని ముద్దాయి అయిన సంతోష్ గత 6 సంవత్సరాలుగా గుప్తా దగ్గర నమ్మకంగా డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న సంతోష్ నమ్మించి ప్రాణాలు తీసిన సంఘటనతో నరసన్నపేట వ్యాపారస్తులు తమ నీడని కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎవరినైనా నమ్మాలంటే చాలు ఆలోచనల్లో పడుతున్నారు. గోల్డ్ వ్యాపారస్తుడైన గుప్తా హత్యకు గల కారణాలేంటి? అసలేం జరిగింది? నరసన్నపేటలోని స్థానిక లక్ష్మణపేటకు చెందిన బంగారు వ్యాపారి వెంకట పార్వతీశం గుప్తా గత నెల వినాయక చవితి ముందు 26వ తేదీన యథావిధిగా బంగారం కొనుగోలు చేయుటకు తన కారు డ్రైవర్ అయిన సంతోష్తో కలిసి తన వాహనంలో వైజాగ్కి బయలుదేరారు. అక్కడికి 2 రోజుల తరువాత గుప్తా సోదరుడు గుప్తాతో వెళ్లిన డ్రైవర్ని మా తమ్ముడు ఏమయ్యాడని అడిగితే సంతోష్ దానికి సమాధానంగా నేను srikakulam లో డ్రాప్ చేసి వచ్చానని తెలియజేశాడు. నాకింకేమీ తెలియదని చెప్పడంతో గుప్తా సోదరుడు పోలీసుల్ని ఆశ్రయించాడు. నరసన్నపేట పోలీస్ స్టేషన్లో మా సోదరుడు గుప్తా కనబడటలేదని ఫిర్యాదు చేయగా కంప్లైంట్ తీసుకుని దర్యాప్తు చేసిన పోలీస్ బృందం విచారణలో భాగంగా సదరు సీఐ శ్రీనివాస్ మరియు ఎస్ఐ దుర్గాప్రసాద్ బంగారు వ్యాపారి వెంకట పార్వతీశం గుప్తా అసలు ఎప్పుడు వెళ్లాడు, ఎవరితో వెళ్లాడని ఆరా తీయగా గుప్తా డ్రైవర్ సంతోష్తో వెళ్లినట్టు తెలుసుకున్న పోలీస్ బృందం సంతోష్ని గుర్తించి ఎంక్వైరీ చేయగా సంతోష్ తిరుపతిలో ఉన్నానని, నేను మా సావుకారిని srikakulam లో డ్రాప్ చేసి రిటర్న్ వచ్చి తిరుపతి వెళ్లానని చెప్పాడు. తిరుపతి నుంచి రాగానే పోలీస్ స్టేషన్కు వచ్చి కలుస్తానని సంతోష్ చెప్పాడు. అక్కడికి 3 రోజుల తరువాత సంతోష్ని పోలీస్ స్టేషన్లో విచారించగా నాకేమీ తెలీదని సంతోష్ తెలిపాడు. పోలీసుల విచారణలో సంతోష్ కొన్ని బంగారు ఆభరణాలు తనఖా పెట్టి ఆ డబ్బులు తీసుకుని తిరుపతి వెళ్లినట్లు తెలియడంతో సంతోష్ని ఆ కోణంలో విచారించిన పోలీస్ అధికారులు సంతోష్ని 3 రోజుల నుంచి విచారించినా ఎటువంటి ఫలితం లేకపోవడంతో పోలీస్ అధికారులు తమదైన శైలిలో విచారణ మొదలుపెట్టారు. ఆ కోణంలో సంతోష్ భార్యని విచారించగా కొంత బంగారాన్ని బొరుగువలసకు చెందిన మణికంఠ అనే వ్యక్తి దగ్గర ఉంచారని తెలుసుకున్న పోలీసులు సదరు మణికంఠ దగ్గర ఉన్న ఆ బంగారాన్ని రికవరీ చేసి మణికంఠని విచారించడం జరిగింది.
పోలీసులు తమదైన శైలిలో సంతోష్ని ఎంక్వైరీ చేయగా అనూహ్యంగా కేసు కొత్త మలుపు తిరగడం మొదలైంది. కేసులో సంతోష్ నోటి నుండి ఒక కొత్త పేరు వచ్చి చేరింది.
పోలీసులు తమదైన శైలిలో సంతోష్ని ఎంక్వైరీ చేయగా అనూహ్యంగా కేసు కొత్త మలుపు తిరగడం మొదలైంది. కేసులో సంతోష్ నోటి నుంచి ఒక కొత్త పేరు వచ్చి చేరింది. srikakulam లోని మారుతి షోరూం సమీపంలో గల కారు డెక్కర్ షాపు నిర్వహిస్తున్న అతని స్నేహితుడు రాజు పేరు బయటికి వచ్చింది. ఆ తరువాత ఈ కథ కొత్త మలుపు తిరిగింది. వారిని అదుపులోకి తీసుకుని పోలీసులు తమదైన శైలిలో విచారణ చేపట్టడంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి.
పొట్నూరు వెంకట పార్వతీశం గుప్తా గారు మిస్ అయినట్లు మాకు 30వ తారీఖున రిపోర్టు రావడం జరిగింది. ఈయన 26వ తారీఖున మిస్ అయినట్లు వాళ్ళ అన్నదమ్ముడి రిపోర్టు మేరకు మిస్సింగ్ కేసుగా నమోదు చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ 5వ తారీఖున ఆయన డెడ్ బాడీ అక్కడ పెద్దపాడు దగ్గర రామగడ్డలో రికవర్ అయితే దాన్ని ఇంక్వెస్ట్ పోస్ట్ మార్టం నిర్వహించి గుప్తా గారి డ్రైవర్ అండ్ ఆయన అనుచరుడు ఇంకా అప్పలరాజు అనే అతన్ని అదుపులో తీసుకుని విచారించగా
బంగారం కోసం అతన్ని వారు హత్య చేసినట్టు తెలిపారు. ముందుగా వేసుకున్న పథకం ప్రకారం కార్ రిపేర్ అని చెప్పి స్నేహితుడు రాజు షాపుకి తీసుకువెళ్లి అక్కడ గుప్తాను తాడుతో ఉరివేసి చంపి ఆయన వద్ద ఉన్న కేజీన్నర బంగారు ఆభరణాన్ని ఇద్దరు పంచుకొని స్విఫ్ట్ డిజైర్ కారులో తీసుకువెళ్లి పాత్రుని వలస వద్ద గల రామగెడ్డలో పడేశారు.
గుప్తా గారు ఆయన డ్రైవర్ అయిన సంతోష్ కలిసి విశాఖపట్నం వెళ్ళినట్లు అక్కడ కేజీ బంగారాన్ని తీసుకొని నరసన్నపేట తిరుగు ప్రయాణంలో srikakulam లో గల అప్పలరాజు యొక్క కారు డెకార్ షోరూమ్కి వెళ్ళగా అక్కడ అప్పలరాజు అండ్ సంతోష్ కలిపి గుప్తా గారిని మెడలో తాడు బిగించి చంపేసి ఆ డెడ్ బాడీని తీసుకువెళ్ళి srikakulam గడ్డలో వేసేసినట్టు, తర్వాత ఆయన దగ్గర ఉన్న కేజీ 34 గ్రాముల బంగారాన్ని ఇద్దరు సర్దుకున్నట్టు.
వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం పోలీస్ బృందాలు మరియు అగ్నిమాపక సిబ్బంది పాత్రుని వలస గడ్డ నుంచి గాలించిన పోలీస్ బృందాలకు తంగివానపేట వద్ద గల పెద్దగడ్డలో మృతదేహం లభించింది. కుటుంబ సభ్యులు మృతదేహాన్ని గుర్తించారు. గుప్తా మృతదేహాన్ని పోలీసులు పోస్టుమార్టం కోసం srikakulam లోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి తరలించారు. అయితే కొంత బంగారాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులతో తిరుపతి వెళ్లినట్టు తెలుసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించగా పూర్తి వివరాలు బహిర్గతమయ్యాయి. బంగారం కేజీన్నర రికవరీ చేయడమైందని డిఎస్పీ లక్ష్మణరావు తెలియజేశారు.
ఈ సంతోష్ మరియు తర్వాత మొల్ల అప్పలరాజు ఇద్దరు కూడా ఈ కార్ డెకర్ షాప్ నడుపుతున్నటువంటి A1 ఇద్దరు కూడా స్నేహం, ఆ స్నేహం వల్ల వాళ్ళిద్దరూ కూడా దుర్బుద్ధి పుట్టి ఒక ప్లాన్ వేసుకొని వీడిని గుప్తాన్ని చంపి ఆయన నుండి బంగారం తీసుకునే ఉద్దేశంతో ఒక ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ ప్రకారం వీరిద్దరూ కలిసి మృతుడి మెడకు తాడు బిగించి చంపివేసినారు. ఆయన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఇద్దరు కూడా పంచుకున్నారు. దర్యాప్తులో భాగంగా మృతుడి యొక్క శరీరాన్ని ఆ గడ్డలో మన ఫిర్యాదు యొక్క తమ్ముడు బ్రదర్ కనుక్కున్నాడు. దాన్ని కూడా మనం కూడా రిట్రైవ్ చేయడం జరిగింది బాడీని. దాన్ని పోస్ట్ మార్టం చేశాము. ఈ పోస్ట్ మార్టం చేసి దర్యాప్తు క్రమంలో ఈరోజు మన వాళ్ళ కస్టడీలో తీసుకొని విచారించిన తర్వాత దర్యాప్తులో భాగంగా బంగారాన్ని తర్వాత ఆ రెండు కార్లను కూడా సీజ్ చేసాం.
గుప్తా కేసు విషయంలో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి అతి తక్కువ రోజుల్లోనే కేసు ఛేదించినప్పటికీ భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏమేం చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
ఈ కేసులో అన్ని విధాలుగా దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు చెబుతున్నారు. కేసు దర్యాప్తులో భాగంగా టెక్కలి డిఎస్పీ డి లక్ష్మణరావు పర్యవేక్షణలో Narasannapeta circle CI M Srinivasarao, SI CH Durgaprasad, Polaki SI Ranjith, Jalumuru SI B Ashok Kumar, Saravakota SI B Anil Kumar, SI Hemanth Kalyan మరియు సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి కేసును అనతి కాలంలో ఛేదించి ముద్దాయిని అరెస్టు చేయడంలో, సొత్తును రికవరీ చేయడంలో ప్రతిభను కనబరిచినందుకు వారందరికీ జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
ఇది ఈనాటి SS news special story. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.